హాయ్ అండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సాస్లు ఏమీ లేకుండా ఇలా Veg Burger చేసుకోండి. చాలా సింపుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఒక్కసారి ఇలా కొత్తగా మన ఛానల్
ట్రై చేయండి, అందరూ కూడా చాలా ఇష్టంగా. చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. స్టవ్ పైన ఒక బౌల్లోకి వాటర్ పెట్టుకొని వాటర్ కొంచెం ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక కప్పు వరకు మిల్ మేకర్ని వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఒక బాయిల్ వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసి కొంచెం బాగా చల్లారనివ్వాలి. వేడి వాటర్ వంపేసి చల్ల వాటర్ కొంచెం వేసుకుంటే బిన్నె చల్లారుతుంది. తర్వాత చేతికి వేడి తగినంత వరకు ఇలా గట్టిగా వాటర్ని అంతా పిండేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. మిక్సీ పట్టేసుకోండి. కొంచెం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా అలా మిక్సీ పట్టేసుకోండి. ఇది ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న బంగాళదుంపల్ని పొట్టు తీసి ఇలా మ్యాషర్తో అయినా లేదంటే చేత్తో అయినా మెత్తగా మెదిపేసుకోండి. బంగాళదుంపలు ఎక్కడా ఉండలేమి లేకుండా ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఒక క్యారెట్ని ఇదే విధంగా సన్నగా తురిమేసుకోవాలి. ఇలా సన్నగా తురిమిన క్యారెట్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇంకా క్యాప్సికమ్ నచ్చితే సన్నగా కట్ చేసి వేసుకో, నేను ఇక్కడ యాడ్ చేయలేదు.
క్యాప్సికమ్
ఒక హాఫ్ కప్పు వరకు గరం మసాలా, రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలిసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని కొత్తిమీర బాగా కలిసేంతవరకు కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా కట్లెట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా కట్లెట్ లాగా రాకపోతే ఇంకొంచెం లూజ్ అనిపిస్తే కార్న్ఫ్లోర్ని ఒక టేబుల్ లేదా 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని ఇలా కట్లెట్ లాగా పెట్టేసుకోండి. స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ అయినా, నేనైతే ఆయిల్ వేసాను, మీ దగ్గర బటర్ ఉంటే బటర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా కట్లెట్ లాగా పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు సైడ్లు కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం టు సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే పైన కట్లెట్ అవుతుంది కానీ లోపల ఉడకదనమాట. స్టవ్ని మీడియం టు సిమ్లోనే కుక్ చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు మంచిగా కుక్ అవుతాయి కట్లెట్. ఇలా ఒక 10-12 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసి పక్కన పెట్టేసుకొని ఇలా బర్గర్ని, ఇవైతే రెడీమేడ్ బర్గర్లే, ఇలా హాఫ్గా కట్ చేసుకొని దీనిపైన మీ దగ్గర మైనీస్ ఉంటే మైనీస్ వేసుకోండి. నా దగ్గర అయితే ఇప్పుడు లేదు, మైనీస్ వేయలేదనమాట. ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ని ఇలా సన్న సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న కట్లెట్ని ఒకసారి పెట్టేసుకొని కీరా ఇంకా ఆనియన్, టమాటా నచ్చితే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీకు నచ్చితే పైనుంచి సాస్ ఏమైనా ఉంటే వేసుకోండి. నేనైతే ఇక్కడ ఏమీ యాడ్ చేయలేదు. ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. కట్లెట్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట టేస్ట్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక బర్గర్కి అయితే నేను టమాటా కెచప్ లైట్గా వేస్తున్నాను. టమాటా కెచప్ వేసిన తర్వాత కట్లెట్ని పెట్టి దానిపైన ఆనియన్, టమాటాని పెట్టుకుంటే సరిపోతుంది.
కీర.
మీకు నచ్చితే ఎలా నచ్చితే అలా చేసుకోండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా Veg Burger చేసుకొని పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కుదిరితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.
సాస్లు ఏమీ లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేయాలనుకుంటే చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి మర్చిపోకుండా. Veg Burger మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే ఇంక వెజిటేబుల్స్ ఏమేమి వేస్తారో మీరు కామెంట్ చేయండి. సాస్లు ఏమి లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.